హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే సూట్ కటింగ్ చూపిస్తానండి. టాప్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో ఫస్ట్ మనము క్లాత్ని 4 ఫోల్డింగ్లు చేసుకుంటూ ఇలాగా మన వైపు ఫోల్డింగ్ రావాలి, అటు సైడు ఓపెన్ రావాలండి. ఇలా అయితే మనం పరుచుకోవాలి క్లాత్ని. లెంత్ 36 ఉందంటే దానికి 1.5 ఇంచు క్లాత్ అంటే కలుపుకోవాలి. అలాగే చెస్ట్ 38, నడుము అయితే 32, హిప్ రౌండ్ 40. ఇలా అయితే మనము కొలుచుకుంటూ తీసుకోవాలి. ఆర్మోల్ అయితే 6 ఇంచ్ పెడుతున్నాను ఇక్కడ. అలాగే షోల్డర్ కూడా 6 ఇంచు. ఈ విధంగా అయితే మనము మెజర్మెంట్ తీసుకొని టాప్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. సూట్ కట్ చేసేటప్పుడు మనము 1.5 ఇంచ్ క్లాత్ తీసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేయడం కోసం హాఫ్ ఇంచు, కిందన వైపు మనం మడత పెట్టి కుట్టడం కోసం 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి 13.5 ఇంచుల దగ్గర నడుము కొలతకి ఒక పాయింట్, అలాగే హిప్ కొలత గురించి 19 ఇంచుల దగ్గర, హైట్ ఎక్కువ ఉన్నవారికి 21 ఇంచి 22 ఇంచీలు అయితే తీసుకోవాలి హిప్ కొలత. ఇలా అయితే మనం తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నడుము దగ్గర 32 ఇంచీలు కదా, అంటే మనకి హాఫ్ ఇంచు కలుపుకోవాలి. ఫోల్డింగ్లో 8.5 వస్తుంది. ఇదే విధంగా హిప్ అయితే మనకి 40 ఇంచీలు కదా, 10 ఇంచుల దగ్గర ఒక పాయింట్, అలాగే 2 ఇంచు ఎక్స్ట్రా క్లాత్, అన్ని దగ్గరలో 2 2 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. పైన మనకి చెస్ట్ దగ్గర 9.5, నడుము దగ్గర 8.5, అలాగే హిప్ దగ్గర 10. ఇలా తీసుకున్నాక సేమ్ అదే కొలతతో కింద వరకు అయితే కిందన మరో పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడైతే 10 ఇంచులు వెడల్పు తీసుకోవాలి. అలా తీసుకున్నాక మళ్ళీ చూడండి ఈ విధంగా, అంటే మనకి ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంత క్లాత్ని అయితే ఇక్కడ కట్ చేయాలి. అందుకని ఫస్ట్ ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు ఇలాగా ఇదే మెజర్మెంట్తో తీసుకుంటూ మీ బాడీ షేప్ మెజర్మెంట్ తీసుకుంటూ కట్ చేసుకున్నారంటే ఈ షేప్లో అయితే మనకి కుర్తీ కటింగ్ అనేది నీట్గా రావాలండి. ఇలా వస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ షేప్ చూసారా ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ఆర్మోల్ గురించి 1.5 ఇంచు ఇలా క్రాస్గా పెట్టుకుంటూ రౌండ్గా గీతంటూ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మోల్ చుట్టూ కొలుచుకోవాలండి. కరెక్ట్గా ఉందా లేదా అనేది ఆర్మోల్ మనకి మెజర్మెంట్ తీసుకున్న ప్రకారంగా కరెక్ట్గా రావాలి. చెస్ట్ 38 ఇంచీలు కదా, అలాగే ఆర్మోల్ అయితే 17 ఇంచీలు. అదేవిధంగా కొలుచుకుంటూ అయితే ఇలా మనం డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు టాప్ పార్ట్ అయితే కట్ చేయడం అయ్యిందండి. ఫ్రంట్ అలాగే బ్యాక్ రెండు పార్ట్లు ఒకేసారి అయితే కట్ చేసుకున్నాము. ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కట్ చేసుకుంటే మనకి రెండు పార్ట్లు ఒకేసారి అయితే కటింగ్ అయిపోతాయి. ఇప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ టాప్ పార్ట్లో ఇలా కట్ చేసిన తర్వాత మనకి షోల్డర్ని తీసుకుంటూ అలాగే రౌండ్ ఎంత తీసుకోవాలనేది కొలుచుకోవాలండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి, క్లాత్ జరగకుండా, లేకపోతే ఎగుడు దిగుడు అనేది వచ్చేస్తుంది. అది చూసుకుంటూ అయితే మనము కట్ చేసుకోవాలి ఇదే విధంగా. ఇప్పుడు అక్కడక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలాగ కట్ పెట్టుకుంటే ఫిట్టింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా అయితే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. చూడండి, ఇదైతే కట్ అయిపోయింది కదా. అలాగే ఫ్రంట్ క్లాత్ మనం వేరేగా తీసుకోవాలి, అలాగే బ్యాక్ అయితే వేరు వేరే తీసుకుంటూ మెడ ఎంత కావాలన్నదో కొలుచుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ అయితే 6 ఇంచులు తీసుకున్నాం కదా, మెడ రౌండ్ గురించి 2.5 ఇంచులు తీసుకుంటూ ఇలాగా ఇదే విధంగా ఫ్రంట్ వైపు లోతు అయితే హాఫ్ ఇంచు క్లాత్ నార్మల్గా తీసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత మనకి ఫ్రంట్ డీప్ ఎంత కావాలంటే 6.5 ఇంచులు 7 ఇంచుల వరకు అయితే డీప్ పెట్టుకుంటే మనకి సరిపోతుందండి. ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ అయితే కట్ చేసుకున్నాము. అలాగే ఈ ఫ్రంట్ డిజైన్ చేయడం కోసము నేను పోట్లీ బటన్ వేసి నీట్గా అయితే డిజైన్ చేస్తాను. అది కూడా రౌండ్ షేప్లో పోట్లీ బటన్ అనేవి మనకి పైకి మెడ వైపు రాకుండా
స్టార్టింగ్లో ఫోటో అయితే యాడ్ చేశాను కదా, అదేవిధంగా ఈ టాప్లో అయితే పోట్లీ బటన్స్ పెట్టి డిజైన్ అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దామా.
చూడండి, అలాగే ఫ్రంట్ అయితే కట్ చేయడం అయింది కదా. బ్యాక్ కోసము ఈ విధంగా అయితే 8 ఇంచీలు పొడవు అంటూ తీసుకుంటున్నాను. షోల్డర్ అయితే సేమ్ ఫ్రంట్లో ఎలా తీసుకున్నాము కదా అదే విధంగా షోల్డర్ తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత బ్యాక్ సైడ్ కొద్దిగా డీప్ గురించి పావుతకు 3 ఇంచీలు ఇలా పెడుతూ డీప్ గల్లా అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ రౌండ్ షేప్లో చూసారా, దీనికైతే బకరం వేసి కుడతాం కదా, అందుకని ఇలా డ్రా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అని మనం ఒకసారి రాసి పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. కుర్తీలు అయితే మెడ రౌండ్ కట్ చేయకుండా బకరం వేసి అయితే స్టిచ్ చేస్తానండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ నీట్గా అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ గురించి అయితే ఈ విధంగా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ ఇది 16 ఇంచులు పొడవైతే వచ్చిందండి హ్యాండ్. ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఈ టాప్లో హ్యాండ్స్ అయితే పొడవుగా ఉన్నాయి, అంటే మనకి మోచేతులకి కింద వైపు వరకు వచ్చినట్టుగా అయితే ఈ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. కింద మడత పెట్టి కుట్టడానికి 1 ఇంచు, అలాగే పై వైపు హాఫ్ ఇంచు ఇదే విధంగా తీసుకోవాలండి. హ్యాండ్స్ మొత్తము కుట్టేసరికి మనకి పొడవు అయితే 14 ఇంచులు రెడీ అవ్వాలి. ఈ విధంగా అయితే మనం మెజర్ చేసుకుంటూ మొత్తాన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, 3.5 ఇంచులు అయితే లోతు తీసుకుంటున్నాను. ఇదే విధంగా తీసుకోవాలండి. మనకి ఇలా తీసుకుంటే కరెక్ట్గా షేప్ అనేది నీట్గా వస్తుంది, అలాగే ముడతలు రాకుండా చక్కగా వస్తుంది. మనము హెల్వా హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా తీసుకుంటాము. 10.5 ఇంచులు పెట్టుకుంటే లోతు అయితే 3 ఇంచులు తీసుకుంటాము. ఇక టాప్ పార్ట్ కోసం అయితే 3.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే కొద్దిగా హ్యాండ్స్ దగ్గర లూజ్ రావడం కోసము ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి.
కొత్తగా టైలరింగ్ చేస్తున్న వారి కోసం అయితే ఇలా మెజర్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మనము అజ్జా ప్రకారంగా అయితే హ్యాండ్స్ని అయితే ఎప్పుడూ కట్ చేయకూడదండి. ఇలా మెజర్ చేసుకుంటూ కట్ చేసుకుంటే మనకి చక్కగా వస్తుంది. అలాగే సైడ్కి అయితే 2 ఇంచుల క్లాత్ అయితే వదులుతున్నాను. అలాగే కింద వైపు చూడండి, 4.5 ఇంచీలు లూజ్ గురించి 2 ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ ఇదే విధంగా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసము ఆర్మోల్కి మనము పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయడం కోసం అయితే ఆర్మోల్ దగ్గర మనం 8.5 ఇంచులు వెడల్పు అయితే తీసుకుంటాం కదా, ఇలాగ రౌండ్ షేప్లో. అలాగా మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు 8 ఇంచులు ఉంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సరిపోతుంది. అలాగే హ్యాండ్స్ కూడా మనకి స్టిచ్చింగ్కి కరెక్ట్గా క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి, ముడతలు రాకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్లో ఫ్రంట్ లోత్ అయితే తీసుకోవాలి.
మనం ఇక్కడ నీట్గా మెజర్ చేసుకుంటూ అయితే ఇక్కడ లోతు తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఫ్రంట్లో ఉగ్గులు అనేవి రాకుండా చక్కగా వస్తుంది. ఈ విధంగా మిడిల్ పాయింట్ అయితే తీసుకున్నాం కదా, చూసారా ఇక్కడ మనకి ఫిట్టింగ్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర కట్ పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలాగా మనం ఫోల్డింగ్లో మెజర్ చేసుకుంటూ ఇదే విధంగా 3/4 ఇంచు లోతు అయితే తీసుకోవాలండి. టేప్తో మెజర్ చేసుకుంటే నీట్గా వస్తుంది. 3/4 ఇంచు లోతు తీసుకొని ఈ విధంగా చాక్తో అయితే డ్రా చేసుకోవాలి. మనకి కట్ చేసేటప్పుడు కొంచెము హైబ్రో షేప్ లాగా అయితే వస్తుందండి. కట్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక సెంటర్లో ఒక చిన్న కట్ అయితే పెట్టేసుకుంటే మనకి ఇది ఫ్రంట్ ఇలా బ్యాక్ అనేది అర్థమవుతుంది. చిన్న చిన్నగా క్లాత్ అయితే ఉండిపోయింది కదా, అది కూడా నీట్గా ఇలాగా ఒకసారి కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, చిన్న కట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే బ్యాక్ ఫ్రంట్ అంతా నీట్గా కట్ చేయడం అయింది కదా. ఈ కుర్తీలో మనము ఫ్రంట్లో డిజైన్ వేయడానికి అలాగే బ్యాక్ సైడ్ రౌండ్ గల్లా వేయడానికి కోసము క్లాత్ అయితే ఇలాగా కొద్దిగా మిగిల్చుకోవాలండి. మనం క్లాత్ కట్ చేసేటప్పుడు వేస్ట్ కాకుండా చూసుకోవాలి. కొత్తగా టైలరింగ్ చేస్తున్న వారి కోసము క్లాత్ ఎక్కువ ఉందనేసి క్లాత్ని అయితే ఎలా పడితే అలాగా మడత పెట్టు కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా మడతలు పెట్టుకుంటూ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి క్లాత్ అనేది సరిపోకపోదు. అలాగని డిజైన్స్ కూడా వేయడానికి కోసం కూడా క్లాత్ అనేది కావాలి. ఈ విధంగా అయితే క్లాత్ వేస్ట్ చేయకుండా నీట్గా సర్దుకుంటూ ప్రతి ఒక్కటి మెజర్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారి కోసము ఎలా అయితే కట్ చేసుకోండి, క్లాత్ వేస్ట్ చేయకుండా మిగిల్చుకుంటూ ఇలాగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. అలాగే మనము ఫ్రంట్లో డిజైన్ చేయడం కోసము ఈ విధంగా ఫస్ట్ ఈ క్లాత్ని డ్రా చేసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే బక్రం కట్ చేస్తాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you for watching my video. Thank you.